Praise Lord sister.
Praise lord అమ్మా.
Sister, మరి అంటే నోవాహు ఓడ గురించి చెప్పారు కదా, ఓడని ఎలా తయారు చేయించాడు దేవుడు, దాని కొలతలు ఎలా ఇచ్చాడు అనేసి మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. తర్వాత ఓడని తయారు చేయడానికి కావాల్సిన మ్రానులు ఎలాంటివి కావాలి అన్నీ కూడా దేవుడు చెప్పాడు అని చెప్పారు. ఆ తర్వాత ఓడను తయారు చేయడంలో నోవాహు, నోవాహు భార్య, తర్వాత తన పిల్లలు కూడా పెరిగి పెద్ద అయ్యి వంద సంవత్సరాలలో వంద సంవత్సరాలు పట్టింది కదా ఓడను తయారు చేయడం కోసం.
అవును అవును
ఆ వంద సంవత్సరాల్లో వాళ్ళ పిల్లలు కూడా ఆ పనిలో హెల్ప్ చేసి ఉంటారు కదా.
ఉన్నారు
ఇక ఆ తర్వాత దేవుడు చెప్పాడు కదా, జతలు జతలుగా ఓడలోకి ప్రవేశించిన తర్వాత నేను భూమి మీద జల ప్రళయం రానివ్వబోతున్నాను అని చెప్పాడు కదా. ఆ తర్వాత అన్నీ కూడాను నోవాహు ఓడలోకి జతలు జతలుగా భూమి మీద ఉన్న ప్రతిదీ ఇప్పుడు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడాను ఓడలోకి వెళ్ళిపోయింది. నోవాహు దానికి కావాల్సిన ఆహారాన్ని సిద్ధపరిచాడు కదా. ఇటు వాళ్ళకి కానీ జంతువులకి, పక్షులకి, ప్రతి అక్కడున్న అందరికీ కూడా ఆహారాన్ని సిద్ధపరిచాడు.
అన్నీ భూమి మీద ప్రాకే ప్రతి పురుగు, ప్రతి పక్షి, ప్రతి జంతువు
ఆ అదే అందరికీ ఆహారాన్ని సిద్ధపరిచాడు కదా. ఆ తర్వాత ఇక వీళ్ళంతా నోవహు వాళ్ళకు ప్రవేశించారు. నోవహు కుటుంబం మాత్రమే రక్షింపబడింది కదా. మనుషుల్లో వచ్చేసరికి
నోవా కుటుంబం మాత్రమే ఓడలో ప్రవేశించింది.
ప్రవేశించారు. అదే రక్షించబడటం అంటే అదే కదా, ప్రవేశించారు.
అవును,
తర్వాత నోవహు వాళ్ళ ఫ్యామిలీ వెళ్ళిపోగానే దేవుడు ఇక డోర్ వేసేసి సీల్ చేసేసాడు. ఇక ఆ డోర్ ఎవరు తీయడానికి లేదు కదా, ఎవరు తీయలేరు కదా.
లేదు, దేవుడేసిన తర్వాత ఎవరు తీయగలరమ్మా?
అదే అంటే ఆ జలప్రళయం అంతట్లో తీయడానికి కానీ ఏం లేదు. ఇక అయిపోయి మొత్తం ఇక ఆరిపోయిన తర్వాత అప్పుడు తీసుకొని బయటికి రావడానికి దేవుడే మళ్ళీ అనుమతిస్తాడు కదా.
అవును అవును
ఓకే, మీరు అంతవరకు చెప్పారు. తర్వాత ఏం జరిగింది సిస్టర్?
అదే డో ఇక మొత్తం వెళ్ళిపోమన్నాడు కదా దేవుడు. ఇక జత జతలుగా పక్షులేంటి, జంతువులేంటి, ప్రాకే పురుగులేంటి, సమస్తము ఓడలకు తీసుకెళ్ళిపో నోవాహు. నువ్వు, నీ కుమారులు, నీ భార్య, నీ కోడళ్ళు అందరూ వెళ్ళిపోండి.
ఓకే,
ఈ సమస్త జీవరాశులు అన్ని తీసు ప్రతిదీ భూమి మీద ఏమేమి ఉన్నాయో ప్రతిదీ తీసుకుని వెళ్ళిపో ఓడలోకి.
ఇప్పుడు భూమి మీద ఉన్న ప్రతిదీ కూడా
అంటే
జీవము అంటే ప్రాణంతో ఉన్న ప్రతిదీ ఇక ఆ
ప్రతి ఈ చిన్న పురుగులేంటి, పెద్ద పురుగులేంటి, చిన్న పక్షులేంటి, పెద్ద పక్షులేంటి, అసలు అన్ని పక్షుల్లో కూడా నానా జాతులు ఉన్నాయి కదా, అవన్నీ ఓడలో ప్రవేశించి ప్రవేశించేసిన తీసుకెళ్ళమన్నాడు దేవుడు.
అవును అవును. అంటే తీసుకెళ్ళమంటే నోవహు వచ్చి అటు పట్టుకొని తీసుకెళ్ళా, అవే జతలు జతలుగా వెళ్ళిపోయినాయి.
అలా కాదు, అసలు అదే అన్నిటినీ రెడీ చేశాడు కదా.
అవును
ఇక నోవాహు పెద్ద మెట్లు కట్టాడు, లేకపోతే అవి ఎలా పైన కదా.
అవును హ్మ్.
ఓడ పైన మూడు అంతస్తులో ఉంది తలుపు, మూడో అంతస్తులో కిటికీ ఉంది, మూడో అంతస్తులో తలుపు.
అవును.
అలా మొదటి అంతస్తుకి, రెండో అంతస్తుకి, మూడో అంత అంటే ఇవన్నీ నింపు నిండిపోతా ఉంటాయి కదా.
అవును.
ఇక మొదటి దానిలో కొన్ని వెళ్తాయి, రెండో దానిలో కొన్ని వెళ్తాయి, మూడో దానిలో కొన్ని వెళ్తాయి. వాళ్ళు కూడా వీటితో కలిసే ఉంటారు కదా.
అవును.
నోవాహు, అతని పిల్లలు, అతని భార్య, కోడళ్ళు వీళ్ళతో కూడా కలిసే ఉంటారు.
అక్కడ అసలు అదే <smacks lips> విషపు జంతువులుండొచ్చు. ఆ!
అవును,
అయినా గూడా వాళ్ళని ఏమి చేయలేదసలు.
ఏమి చే అప్పటి వరకు ఏమి మనం మనుషులు ఎలా ఉన్నామో ఆ జంతువులు కూడా అలానే ఉన్నాయంట అప్పుడు.
ఏమి లేదు ఇక. హ్మ్. ఫ్రెండ్లీగున్నాయి.
అలానే ఉండి ఇంకా దేవుడు ఏం చేశాడు, అందరు వెళ్ళిపోయేసరికి ఇంకా వర్షం బాగా ఎక్కువైంది కదా, ఇంక జనం అందరూ వచ్చి ఇంకా ఓ గొగ్గోలు పెడుతున్నారంట. నోవాహు నోవాహు మాకు తలుపుది, మాకు తలుపుది, మేము వస్తాం, మేము మునిగిపోతున్నాం, మేము ఏమి లేదు. ఇక ఎప్పుడైతే వీళ్ళు లోపలికి వెళ్ళిపోయారో దేవుడు తలుపేసేసాడు. దేవుడు మూసిన తలుపు ఎవరన్నా తీయగలరా?
తీయలేరుగా.
తీయలేరు. అందుకని ఒకవేళ నోవాహు వేస్తే, ఒకవేళ నోవాహు అంటే మనసు కరిగి, ఆ మనసు కరిగి అయ్యో పాపం వాళ్ళు పిలుస్తున్నారు, వాళ్ళు మన చుట్టాలు కదా,
మళ్ళీ తీస్తాడేమో. ఆ! అది. వీళ్ళు మన చుట్టాలే గదా! బంధువులు. ఆ!
ఆ నోవాహు పిలిచినప్పుడే వీళ్ళు రాలా, కానీ ఇప్పుడు మళ్ళా వచ్చి కేకలు పెడుతున్నారు కదా, వీళ్ళు తీస్తాడేమోనని చెప్పి దేవుడే మూసేసాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇంకా వీళ్ళు ఇంకా మునిగిపోయారు అందరూ. ఎందుకంటే ఆకాశ తుమ్ములే విప్పాడంట ఆ దేవుడు.
అబ్బా! హ్మ్.
అగాధ జలములన్నీ విడబడ్డాయంట. అగాధ జలములంటే
ఇప్పుడు తూములంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్పుకున్నాము. సాగర్ ఇలా ఉంటది కదా! డ్యాములు. అవి ఎత్తితే ఎట్లా వస్తాయి? ఎంత స్పీడ్‌గా నీళ్ళు.
వస్తాయి కదా, ఆ
మరి ఇంక అంత స్పీడ్‌గొచ్చి ఇంకా ప్రచండమైన వర్షం.
ప్రచండమైన మామూలు వర్షం నలభై రోజులు, నలభై పగళ్ళు
నలభై రోజులు. భూమి లోపల నుండి వాటరే, పైనుండి
అదే అగాధ జలములు విడబడ్డాయనుంది వాక్యంలో.
ఆ!
మరి కింద భూమిలో నుంచి నీళ్ళు వస్తున్నాయి, పైన ఆకాశంలో నుంచి తూములు విప్పబడ్డాయి.
అవును. ఇంకా అవును. ఇంకెక్కడ?
ఎక్కడ అసలు ఈ కళ ఓడంట పైకి లేచిందంట.
హ్మ్.
ఒక వారం రోజుల తర్వాత, వారం రోజులు వర్షం పడుతూ ఉంది. వారం రోజుల తర్వాత మరి ఆ ఓడ పైకి లేవాలంటే ఎంత నీరు కావాలి కదా, భూమి మీద ఎంత నీరు,
అవును. అది గూడా పెద్ద ఓడ. తర్వాత చాలా వెయిట్ ఉంటది.
ఆ
దాని లోపల మళ్ళీ జంతువులేంది అన్నీ ఎక్కినియి గదా!
ఎన్ని మరి ఆహార పదార్థాలు ఎన్ని,
అవును. వాళ్ళకి కావాల్సిన ఆహార పదార్థాలన్నీ సమకూర్చుకుని తెలీదు.
ఎంతకాలం ఉంటారో వాళ్ళకి తెలియదు. మరి దేవుడు ఎప్పుడు మరలా ఆ నీరన్నీ ఇంకిపోజేసి మరలా ఎప్పుడు బయటికి రమ్మంటాడో వీళ్ళకి తెలియదు కదా.
ఇంకిపోతే హ్మ్.
అందుకని దేవుడు ముందే చెప్పాడు, నువ్వు ఆహారం మొత్తం మీకేంటి, పక్షులకేంటి, జంతువులకేంటి, సమస్తానికి నీకు సరిపడా ఆహారం సిద్ధపరచుకో అని ఆయన ముందే చెప్పాడు కదా దేవుడు.
హ్మ్. హ్మ్. అవును.
అంతా సిద్ధం చేసుకున్నాడంట నోవాహు, వాళ్ళ కుమారులు, వాళ్ళ భార్య, వాళ్ళ కోడలు అందరూ కలిసి పనిచేశారు కదా.
అవును.
ఇవన్నీ కూడా అందరూ కలిసి సిద్ధం చేశారు. చేసిన తర్వాత ఇంకా నీరు వచ్చేసింది, మొదలైంది. ఇంకా పది రోజులు, వారం రోజుల తర్వాత ఇంకా బాగా నీరు వచ్చేసి మెల్లమెల్లగా మెల్లమెల్లగా వాడ పైకి లేక లేవటం మొదలేసి లేచి ఇంకా నలభై పగళ్ళు నలభై రా మనకి ఒక రెండు రోజులు వర్షం పడితేనే రోడ్లన్నీ మునిగిపోతాయి కదా,
లేవడం స్టార్ట్ అయింది. అవును కదా! మామూలు వర్షానికి మళ్ళా అది కూడా.
మామూలు వర్షానికి. కానీ ప్రచండ వర్షం అంట.
ఆ! హ్మ్.
చూడు బైబిల్లో రాయబడింది ప్రచండ వర్షం. ఆ ప్రచండ వర్షం నలభై పగళ్ళు నలభై రాత్రులు. మరి అది కాక దేవుడు ఆకాశ తూములు విప్పాడంట.
మామూలు వర్షం అదేమైనా కదా!
అసలు మామూలు వర్షం, తూముల్లో నుంచి నీళ్లు వస్తున్నాయి.
ఆ!
వస్తేటప్పుడు ఎలా ఉంటాయి మనం ఒక్కోసారి చూస్తాం కదా, మామూలు వర్షం కాదు.
అవును. అవును.
అలాంటి వర్షం పడ్డప్పుడు మరి ఇక ఓడ పైకి లేస్తూ పైకి లేస్తూ పైకి లేస్తూ అలా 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 లేచి ఇంకా వర్షం పడుతూ ఉంది వెళ్ళేది. ఇక భూమి మీద ఏ ప్రాణి లేదా,
ఇక ఆ ఓడలో ఎవ ఎవరైతే ఉన్నారో, ఏ పక్షులైతే, ఏ జంతువులైతే, ఇంక ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే సజీవంగా ఉన్నారు.
ఏ పక్షులైతే సజీవంగా. ఇక భూమి మీద ఏ ప్రాణి ఎవ్వరు జీవించడానికి లేదు. ఎందుకంటే అన్ని నీళ్ళు వస్తే ఎవరు బ్రతకగలరు?
ఎవరు బ్రతకరు కదా!
ఇక ఇళ్ళు మునిగి చెట్టులు మునిగిపోయిన పర్వతాలు పర్వతాలు మునిగిపోయే పర్వతాల శిఖరాలు, అసలు అంత వర్షం వచ్చినప్పుడు మునిగిపోయే వర్షం వచ్చినప్పుడు ఎవరు బ్రతకగలరు కదా.
చెట్లు కూడా మునిగిపోయి ఉంటాయి కదా! పర్వతాలు కూడా మునిగిపోయినాయి. ఎవరు బ్రతుకుతారు?
ఇక
పోనీ కొండల మీదకి అట్లా వెళ్ళిపోయి ఏమన్నా ఆహ్, బ్రతికి బయటపడతామేమో అని వెళ్ళినా కూడా అవి కూడా మునిగిపోయినాయి.
అసలు కొండల మీదకి వెళ్తానికి ఎక్కడుంది, చెట్టు మీద ఎక్కటానికి ఎక్కడుంది?
అదే కదా! ఇంక లేదు కదా! అవును. చెట్లు లేవు.
ఆ చెట్టులు లేవు, చేమలు లేవు, కొండలు లేవు, మొత్తం మునిగిపోయింది.
మునిగిపోయినాయి.
ఇలా ప్రవహిస్తూ ప్రవహిస్తూ నూట యాభై రోజులు నీళ్లు వస్తూనే ఉన్నాయంట.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత నూట యాభై రోజులు మరి ఇక ఎటు వెళ్ళిపోతుందో వాడ తెలీదు, మరి ఏమి కనపట్టలేదు.
తెలీదు.
ఆ వాడ ఎటు వెళ్ళిపోతుంది, అది ప్రయాణం చేసుకుంటూ వెళ్తుంది.
కాదు. ఆ ఓడకి నావికుడెవరు? దేవుడే.
దేవుడే ఆయనే నడిపిస్తున్నాడు.
దేవుడే తీసుకెళ్తన్నాడు. ఇప్పుడు నోవాహు ఏమన్నా నీళ్ళొస్తున్నాయి పో నువ్వు అటు, నేను అటు వెళ్దాం, ఇటు వెళ్దాం, ఆ ఊరు వెళ్దాం, ఈ ఊరు ఏం తెలీదుగా. లోపలెళ్ళి సైలెంట్‌గా పడుకున్నారు.
నాకేం అసలు భయం లేదు ఇంక, ఎందుకంటే దేవుడు కదా చెప్పింది.
వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. వాళ్ళకేం భయం లేదు. ఆ! అవును.
ఇక నోవాహు దేవుడు ఇటు నడిపిస్తే అటు నడు నడిసిద్ది ఆ ఓడ, దేవుడే నడిపిస్తున్నాడు.
అంతే.
నడిచి నడిచి ఆ ఓడ ఆ పర్వత శిఖరాల వరకు వెళ్ళిపోయిందంట. ఇక కొన్ని దినాల తర్వాత ఒక ఇక ప్రవహిస్తుంది కదా, నూట యాభై రోజులు అయిపోయిన తర్వాత అంట ఒక కొండ శిఖరం కొంచెం కనబడుతుందంట.
ఆ!
అక్కడ వరకు వెళ్ళిందంట ఓడ, అక్కడ వరకు వెళ్ళి అక్కడ ఆగిందంట.
ఆ!
అది అరారాతు పర్వతం.
హ్మ్. ఓకే. ఇప్పటికి కూడా హ్మ్.
చూద్దాం, ఒక్క నిమిషం ఒక్క నిమిషం. అప్పుడు నీళ్లు భూమి మీద నుండి క్రమక్రమంగా తీసిపోవచ్చుండెను. నూట యాభై దినములు అయిన తరువాత నీళ్లు తగ్గిపోగా ఏడవ నెల పదిహేడవ దినమున ఓడ అరారాతు కొండల మీద నిలిచెను.
బా!
చూడు, అంటే కొంచెం కనపడుతుందంట ఆ కొండ శిఖరము కనపడుతుంటే ఈ ఓడ ఇక అలా ఎల్లు ఎల్లి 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 వెళ్తూ వెళ్తూ
ఉమ్. కనిపిస్తుంది కొంచెం. దాన్ని తట్టుకొని ఇంకా అక్కడ ఆగిపోయి ఉంటది.
అక్కడ ఆగిపోయింది. ఆ శిఖరాలు కనబడుతున్నాయి కదా, ఇక్కడ ఆ శిఖరాల దగ్గర ఇక ఆగిపోయింది, అక్కడ నిలిచిపోయింది.
అవును. ఉమ్. ఉమ్. ఇంకా అక్కడ ఆగిపోయింది. ఆ.
నిలిచిపోయిన తర్వాత అంట నీళ్లు పదియవ నెల వరకు క్రమంగా తగ్గుచూ వచ్చెను. పదియవ నెల మొదటి దినమున కొండల శిఖరాలు, అదే అంటే ఈ కొండ శిఖరమే కాదు, ఇక మిగతా కొండల శిఖరాలు కూడా ఏ కనపడుతూ అంటే క్రమక్రమంగా క్రమక్రమంగా.
ఇంకా మిగతా కొండల శిఖరాలు కూడా కనిపిస్తుంది. ఉమ్. అంటే ఈ ఓడ వెళ్ళే వెళ్ళింది కరెక్ట్ గా ఆ కొండ.
ఎందుకు తగ్గుతుంది ఈ నీళ్లు? ఎందుకు తగ్గుతుంది అంటే దేవుడు అంట నోవాహును అతనితో కూడా ఓడలో ఉన్న సమస్త జంతువులను సమస్త పశువులను జ్ఞాపకం చేసుకొనును.
వర్షం ఆగిపోయింది కదా,
దేవుడు భూమి మీద వాయువుని విసిరినట్లు చేయటం వలన నీళ్లు తగ్గిపోయాను.
ఇక అప్పుడు గాలి, అప్పటి వరకు వర్షమే కానీ గాలి లేదు.
గాలి రప్పించాడు ఇక, అంటే గాలి లేదు, గాలి లేదు.
ఉమ్.
వర్షం వరకి ఆకాశ తుమ్ములు కురిపించేసాడు, గాలి లేదు.
ఉమ్.
ఇప్పుడంటే గాలి కురి గాలిని ఈ గాలి వీచేటట్లు చేసాడంట.
ఇక వర్షాన్ని ఆపేసి గాలిని ఇచ్చాడు. ఉమ్. ఉమ్.
ఇక ఇప్పుడు జ్ఞాపకం చేసుకున్నాడంట నోవాహు. జ్ఞాప
అయ్యో నా బిడ్డ లోపలుండి చాలా రోజులు అయిపోయింది అనేసి.
ఆ ఇక ఆ ఓడలో ఉన్న పశువులను
ఉమ్. ఇక అంటే నశింప చేయాల్సిన వరకు నశించిపోయారు.
చేసాడు.
ఇక ఇక లేదు కదా, భూమి మీద ఎవరు లేరు.
ఇక అయిపోయింది, ఆయన పని అయిపోయింది. ఇక ఆయన ఏం చేయాలనుకున్నాడో అది చేసేసాడు.
ఆ ఎవరు లేరు ఇక. ఉమ్.
ఎవరిని కాపాడాలనుకున్నాడో వాళ్ళని కాపాడేసాడు.
అవును.
ఈ తర్వాత ఇప్పుడు నూట యాభై రోజులు అయిపోయింది. ఇక ఇక చాలులే, ఇక నీళ్లు మళ్ళా ఆరిపోయేటట్లు చేద్దాం అని గాలి విస గాలి పంపించాడు దేవుడు.
ఉమ్.
గాలి పంపించి ఆ గాలి విసురుతూ ఉన్నప్పుడు ఇక క్రమక్రమంగా క్రమక్రమంగా తగ్గుతూ వస్తున్నాయి అంట నీళ్లు. తగ్గుతూ వచ్చిన తర్వాత ఇక అక్కడ ఆగిపోయింది, కొండ మీద ఉంది, అరారాతు కొండ మీద ఉంది ఓడ.
ఇప్పుడు ఉమ్. అవును.
అక్కడ ఆ కొండన పట్టుకుని అది ఉన్నప్పుడు ఇక కొన్ని దినాలు అయిపోయిన తర్వాత నోవాకి ఒక ఆలోచన వచ్చింది.
ఉమ్. ఉమ్.
ఏంటి అంటే ఇంకా కనపడుతున్నాయి నీళ్లు,
ఉమ్.
అసలు భూమి మీద ఇంకా నీళ్లు ఉన్నాయి, ఒకవేళ ఏమన్నా కనపడుతున్నాయేమో, చెట్లు కానీ చేమలు కానీ ఏమన్నా కనపడ, మనకైతే కనపడతలేదు కానీ
ఇప్పుడు నోవహు ఎక్కడున్నాడు? ఓడలో ఉన్నాడు. ఆయనకి భూమి మీద ఏముంది?
తలుపు తలుపు మూసుంది, కిటికీ మూసుంది,
ఆ భూమి మీద భూమి మీద ఏముంది? ఇట్లా అసలు ఇంకా నీళ్లు ఉన్నాయా పోయినాయా, లేకపోతే వర్షం పడుతుందా లేదా, ఇవన్నీ తెలియదు కదా.
తెలియదు కదా.
ఉమ్.
అందుకని ఇక భూమి మీద ఎప్పుడైతే నీళ్ళ తగ్గటం మొదలు అయిపోయినాయో తగ్గినాయో అటు గాలి కూడా దేవుడు విసిరేటట్లు చేశాడు.
ఉమ్. ఉమ్.
క్రమక్రమంగా ఆ గాలి విసురుతూ నీళ్లు తగ్గిపోతూ భూమి కొంచెం కనపడుతూ ఉన్నప్పుడు అయినా ఒక కాకిని పంపిద్దాం, అన్ని జంతువులు ఉన్నాయి కదా, పక్షులన్నీ ఉన్నాయి కదా, ఒక కాకిని పంపించేసి చూద్దాం అని చెప్పి మెల్లగా కిటికీ తీసి, అంటే ఇక నీళ్లు తగ్గినాయి కదా, అప్పుడు కిటికీ తీసిన కిటికీలోకి లోపలికి నీళ్లు రావు కదా, కిటికీ తీసి ఆ కాకిని విడిచిపెట్టాడంట.
ఉమ్. అవును. ఉమ్. ఉమ్. అవును. ఉమ్.
విడిచిపెట్టగానే ఇక అది వెళ్ళి సాయంత్రం దాకా చూసినా కూడా అస్సలు రావటం లేదంట.
ఎందుకు కళేబరాలు ఇయన్నీ ఉంటాయిగా.
అదే ఇక కాకి కదా, ఇక ఏదో కనపడి ఉంటాయి అది తినటానికి.
తినకుండా అక్కడే ఉండుంటది. హ్మ్. అంతే.
పాపం ఇక్కడ లోపల కూడా ఆహారం పెడుతున్నాడు నోవాహు.
పెడుతున్నాడులే. దాని స్వభావం అదే గదా! బయటకు పోతే ఏవో దొరుకుతాయిగా తినటానికి.
ఏమో తెలీదు. అలా కొన్ని రోజులు ఇక కాకి రా రాలేదంట.
ఆ! హ్మ్.
ఇదేంటి కాకి రాలేదు, సరేలే అని చెప్పి ఒక వారం వారం రోజుల తర్వాత మరలా కిటికీ తీసి పావురాన్ని పంపాడంట.
మళ్ళీ టై ఆ! హ్మ్.
పావురం వెళ్ళి అటు ఇటు తిరిగి కాలు పెట్టడానికి అసలు ఎక్కడ అంటే నీళ్లు తగ్గినాయి కానీ ఇంకా ఉన్నాయి, ఇంకా ఆ తగ్గుతూ తగ్గుతూ ఉన్నాయి కానీ
స్థలం లేదు. బురద తర్వాత అంటే ఈ ఈ అన్ని కళేబరాలన్నీ ఉంటాయి కదా! చనిపోయినవన్నీ. ఆ స్మెల్ అయన్నీ వాటికి పడదు గదా!
ఆ అవును,
పావురం అంటే అది పవిత్రంగా ఉం ఆ!
ఆ పరిశుభ్రమైనది కదా. ఇప్పుడు కాకి అంటే ఎక్కడ పడితే అక్కడ బురదలోనైనా నుంచోగలదు.
చాలా పరిశుభ్రమై అదే పావురం పరిశుభ్రమైంది కాబట్టి అది ఉండాలి.
అది భూమి మీద కాళ్ళు పెట్టడానికి ఇష్టపడాల, ఇష్టపడకుండా తిరిగి వచ్చేసిందంట.
అవును. హ్మ్.
తిరిగి వస్తే చేయి చాపి నోవా చేయి చాపి పావురాన్ని లోపలికి తీసుకున్నాడు.
లోపలికి తీసేసుకో.
లోపలికి తీసుకున్న తర్వాత మరలా ఒక వారం రోజులు ఆగాడంట.
హ్మ్.
ఒక వారం రోజులు ఆగి మరలా విడిచిపెట్టాడంట.
ఆ!
మరలా చూద్దాం ఇప్పుడు అంటే ఇప్పుడు తగ్గిపోయినాయి నీళ్లు, ఇంకా ఎలా ఉందో ఇంకా చూద్దామని మరలా పావురాన్ని విడిచిపెట్టేసరికి అది వెళ్ళి అటు ఇటు తిరిగి తుంచబడిన ఒలివ మొక్క తీసుకొచ్చిందంట.
హ్మ్. హ్మ్. ఆహా!
అంటే చెట్లు కనపడుతున్నాయి, ఇక
ఆ! అదే ఇంగ అవి చిగుర్లొస్తా ఉండుంటాయి.
చిగుర్లు వస్తున్నాయి.
హ్మ్.
ఇక నీళ్ళలో మునిగిపోయిన చెట్లు ఏమైనాయి, చిగురుస్తున్నాయి. ఆ చిగురుస్తూ ఆ చిగురు ఒక ఒలివ కొమ్మ చిన్నది, తుంచబడిన ఒలివ కొమ్మనే ముక్కుతో తీసుకుని ముక్కు కరిపించుకుని వచ్చిందంట.
హ్మ్.
వస్తే మళ్ళా చేయి చాపి పావురాన్ని తీసుకున్నాడు నవాహు.
హ్మ్.
తీసుకుని
దేవుడు చూడు ఎంత జ్ఞానాన్ని ఇచ్చాడో పావురానికి.
చూడు,
అంటే ఆహ్, అది గుర్తు చేయడం. అంటే ఇంక పర్లేదు భూమి మీద బానే ఉంది.
అవును
ఆహ్, మొక్కలు గూడా మళ్ళీ చిగురిస్తున్నాయి. ఆ! అనేసి ఆ సంకేతాన్ని పావురం ద్వారా అందించాడు దేవుడు.
అందించింది అందించింది పావురం.
హ్మ్.
సరే మరి వెంటనే ఇంకా ఏం చేయలేదు, దిగలేదు నోవాహు. మరలా ఒక వారం మరలా ఒక వారం దాలిన తర్వాత మరలా పంపించేసాడంట.
హ్మ్.
ఇక ఇక రాలేదు ఆ పావురం కూడా.
ఆ!
ఇక అప్పుడు తర్వాత దేవుడు జ్ఞాపకం చేసుకుని నోవాహుకి అప్పటికంట ఆరు వందల ఒకటో సంవత్సరం అంట, ఆరు వందల ఒకటో సంవత్సరం అంట అప్పుడు బైబిల్లో రాయబడి ఉన్నదిలే నోవాహుకి.
ఆహా! హ్మ్. హ్మ్.
అదే అతడింకా మరి ఏడు దినముల తాళి ఆ పావురమును వెలుపలికి పిడిచెను. ఆ తర్వాత అది అతని వద్దకు తిరిగి రాలేదు, రాలా, ఇక వెళ్ళిపోయింది.
హ్మ్.
అప్పుడేం చేశాడు దేవుడు, మరియు ఆరు వందల ఒకటో సంవత్సరము మొదటి నెల తొలి దినమున నీళ్లు భూమి మీద నుండి ఇంకిపోయింది, పోయింది, ఏ భూమి మీద నుంచి ఇంకిపోయినాయి.
పోయింది.
అప్పుడు నోవాహు వాడ కప్పు అంటే వాడ కిటికీ పూర్తిగా తలుపు తలుపు కూడా తీసేసాడు.
అంతే. ఆ!
వాడ కప్పు తీసాడంట. కప్పు అంటే ఇంకా కప్పు
ఇంక వర్షం ఏం పడట్లేదుగా.
పడటం లేదు కదా. ఓడ కప్పు తీసి చూస్తే
అంటే మొత్తం కప్పు కాదు, అది తీయడానికి ఉంటదిలే.
ఉంటది అది, వాళ్ళు అలా కట్టుకుని ఉంటారు కదా.
ఉమ్. ఆ!
ఇక అలా తీసి చూస్తే మొత్తం భూమి అంతా ఆరిపోయి కనబడుతుంది.
కొంచెం ఓపెన్ చేసి చూసుంటాడు. ఉమ్.
అప్పుడు దేవుడు మాట్లాడుతున్నాడంట, నోవాహు ఇంకా జలప్రళయం అయిపోయింది, భూమి కూడా మొత్తం ఆరిపోయింది, ఇక
ఉమ్. చూడు అసలుకి ఇంత ప్రజలు ఇంత పాపం చేసి ఇట్లా ఉన్నా కూడా ఇంకా ఎంత ప్రేమో చూడు అసలు.
చూడు దేవునికి
ప్ర ఉమ్, బిడ్డలంటే ఎంత ప్రేమ అసలు.
మరా.
నశింపజేశాడు వీళ్ళందరినీ.
అందుకే
అయినా కూడా మళ్ళీ ఒక ఫ్యామిలీని రక్షించి మళ్ళీ ఆ ఫ్యామిలీ కోసం మళ్ళీ ఆ నీటినంతా ఆరబె ఆరిపోయేది చేసి ఆ అంతా మళ్ళీ రెడీ చేసి నోవాహుతో చెప్తున్నాడు.
ఇప్పుడు జలప్రవాహంలో నశించిపోయిన జనమంతా ఎవరి సంతానం?
వాళ్ళంతా ఆదాం సంతానమే కదా, ఆదాం నుండే కదా వచ్చింది.
ఆదాము సంతానం కదా. ఆదా అవును, జలప్రళయంలో నశించిపోచిన పోయిన జనమంతా ఆదాము సంతానమే. ఆ తర్వాత ఇక్కడ ఇప్పుడు నోవాహును పిలుస్తున్నాడు దేవుడు, నోవాహు ఇంకా నువ్వు, నీ కుమారులు, నీ భార్య, నీ కోడళ్ళు, తర్వాత ఓడలో ఉన్న సమస్త జంతువులు, జలరాశులు, మరి పక్షులు, భూమి మీద ప్రాకే ప్రతి జలచరాలు అన్నిటిని ఇంకా బయటికి తీసుకురా.
ఉమ్. తీసుకొచ్చేస్తా.
ఇక వచ్చేసి అంటే ఒక కొండ మీద ఉంది, పర్వత శిఖరం మీద ఉంది కదా వాడా, మరి అక్కడి నుంచి దిగి ఇవన్నీ కిందకి రావాలి.
ఉమ్. అవును అవును. ఆ.
ఇప్పుడు ఆ పర్వతం ఎక్కడో పైన ఉంది, అరారాతు పర్వతం.
అవును.
అక్కడ నుండి దిగి మరి ఇవన్నీ ఎన్ని రోజులు పట్టిందో వాళ్ళు అక్కడి నుంచి రావటం కదా.
అంతేగా మరి.
కింద నేల మొత్తం ఆరిపోయింది కదా.
ఉమ్.
ఆ ఇప్పుడు మనం ఏదన్నా కొండ ఎక్కాలంటే ఎంత కష్టపడతాం కదా, అంటే ఒక రోజులో ఎక్కుతాంలే, ఒక రోజు ఎక్కుతాం.
అదేలే.
వాళ్ళు కూడా ఇవన్నిటినీ తోడుకుని
ఇప్పుడు వాళ్ళొక్క ఫ్యామిలీయే కాదు కదా.
కాదు కదా. మరి పక్షులు, జంతువులు, పక్షులు, చిన్న చిన్న పిట్టలు కూడా అంట, పిట్టలు కూడా అని రాయబడింది బైబిల్లో.
ఆ! అదే మరి. ఆ!
ప్రతి
అంటే రాయబడింది. ఓకే. ఇప్పుడు మనం భూమి మీద చూస్తున్న ప్రతిదీ ఆ రోజు ఓడలో ఉన్నాయి.
ఉన్నాయి. ఇప్పుడు లోనాకి రెండు రెండే తీసుకెళ్ళాడు.
అదే.
ఇప్పుడు ఐదు అన్ని నెల్లు లేకపోతే ఒక సంవత్సరం అంటే వాటికి పిల్లలు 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 పుడతాయి కదా, పక్షులకు పిల్లలు పుడతాయి, జంతువులకు పిల్లలు పుడతాయి కదా.
ఉంటే ఉంటాయిగా. అవును. హ్మ్.
మరి వాటన్ని అవి కూడా చాలా అవుతాయిగా,
ఒక సంవత్సరం ఉన్నారు కదా!
ఉన్నారు కదా, అవన్నీ చాలా అవుతాయి కదా.
హ్మ్.
వాటన్నిటిని నెమ్మదిగా అన్నిటిని బయటికి తీసుకొచ్చి ఆ పర్వతము కింద కింద భాగంలో ఒక అదే స్థలం అంతా ఎండిపోయింది కదా, ఆ పర్వతం దిగి వచ్చిన ఆ కింద భాగంలో చక్కగా ఆ ప్లేస్ లో వీళ్ళందరూ గుడారాలు వేసుకుని అక్కడ ఉన్నారంట.
బయటికి తీసుకొచ్చి. హ్మ్.
అక్కడ దేవుడు నిజంగా చెప్పాడు కదా రమ్మని, ఇంకా రా, ఇంకా నీకు వచ్చి ఇక్కడ ఉండు అని చెప్తే సరే ఇన్ ఎంత మేలు చేశాడు దేవుడు కదా నోవా చాలా.
అవును. చాలా మేలు గదా మరి. ఇప్పుడు ప్ర- ఇప్పుడు ఉన్న జనం మొత్తం నశించిపోయినా వాళ్ళ ఫ్యామిలీని రక్షించాడు కదా దేవుడు.
అవును,
అది కూడా రక్షించడం కోసం మళ్ళీ నోవాహుతో చెప్పి ఓడను తయారు చేపించి, ఆ మీరు సేఫ్టీగా ఉండాలి అనేసి వాళ్ళకి అంత రక్షణ ఇచ్చినప్పుడు దేవుని కృతజ్ఞత అని చెప్పుకోవాలిగా.
చెల్లించాలి కదా. అందుకనే దేవుడు నోవాహు దేవుణ్ణి మర్చిపోలేదు.
ఉమ్,
దేవుడు ఎంత గొప్ప కార్యం చేశాడు నా పట్ల, దేవుడు నా నా కుటుంబాన్నే రక్షించాడు అని చెప్పంట ఆ భూమి మీదకి వచ్చి ఇక జంతువులు ఉన్నాయి కదా, పక్షులు ఉన్నాయి, జంతువులు ఉన్నాయి.
అవును. ఉమ్, అవును.
ఇంకా తర్వాత అసలు భూమి ఆరిపోయింది.
మొత్తం.
మరి ఇంకా ఓడలో కొన్ని కట్టెలు అలాంటివి కూడా, అంటే అప్పుడు మరి కట్టెలతోనే కదా వంట చేసుకునేది, మరి అప్పుడు గ్యాస్లు అవన్నీ లేవు కదా.
ఉమ్, ఉమ్,
అవన్నీ తీసుకొచ్చి అక్కడ ఒక బలిపీఠం కట్టాడంట, రాళ్లతోటి బలిపీఠం కట్టి ఆ బలిపీఠం మీద కొన్ని పక్షులు, కొన్ని జంతువులు పవిత్రమైనవి, అది అంటే పుట్టినవి,
ఉమ్, ఉమ్, ఉమ్. అదే అదేలే. ఇంకా ఇప్పుడు ఆ ఓడలో ఉన్నప్పుడు ఇవన్నీ పుట్టుంటాయి కదా.
పుట్టుంటాయి కదా, ఆ జంతువులు పవిత్రమైన
అవును. ర- పోయేటప్పుడు రెండు రెండే వెళ్ళినా వచ్చేటప్పుడు చాలా వచ్చి ఉంటాయి కదా.
చాలా వచ్చినాయి. వెళ్ళేటప్పుడు రెండు రెండే జతలు జతలుగా, కానీ దిగొచ్చేటప్పుడు చాలా వాటికి పిల్లలు వాటికి పిల్లలు వాటికి పిల్లలు పుట్టి చాలా వచ్చినాయి అంట.
ఆ, అవును. ఉమ్, అవును. ఉమ్,
వాటిల్లో పవిత్రమైన జంతువులంట, పవిత్రమైన పక్షులంట.
ఉమ్,
వాటిని నోవాహు ఆ బలిపీఠం కట్టి ఆ బలిపీఠం మీదంట దేవునికి అర్పించాడంట, బలి అర్పించాడంట.
ఉమ్.
బలి అర్పించేటప్పుడు నిజంగా దేవుడు అసలు ఆ బలి
ఎంతో సంతోషపడి ఉంటాడు. ఇందుకోసం కదా నేను చేసుకుంది నా బిడ్డల్ని.
ఆ అదే కదా.
ఆ?
ఇప్పుడు హేబేలు బలి ఎలా దేవుడు అంగీకరించాడో అలాగే నోవాహు కూడా అంట బలి అర్పించినప్పుడంట ఆ బలిపీఠ మీద దహన బలి అర్పించిన ఏంటి నోవాహు పవిత్ర పక్షులన్నిటిలోనూ కొన్ని తీసుకొని, పవిత్ర పశువులన్నిటిలోనూ కొన్ని తీసుకొని ఆ బలిపీఠ మీద దహన బలి అర్పించను.
అంగీకరించి. ఉమ్.
అప్పుడు యెహోవా ఇంపైన సువాసన నాఘ్రాణించి ఇక మీదట నరులను బట్టి భూమిని మరలా శపించ చెప్పేశాడు.
దేవుడు అప్పటికే బాధపడి ఉంటాడు కదా, నా బిడ్డలందరినీ చంపేసుకున్నాను.
అవును, నా ముంచేసాడు కానీ దే బాధపడండి.
ఉమ్, కానీ బాధపడుతున్నాడు.
అందుకని ఈ మాట అనగలిగాడు దేవుడు.
అవును.
ఏంటి, ఇక మీదట నేను భూమిని శపించను అన్నాడు. ఇక భూమిని మరలా శపించను, ఎందుకంటే నరులు హృదయాలు వచ్చినా వారి బాల్యము నుండి చెడ్డది
ఉమ్, చూడు మరి, దేవుడు తెలుసుగా మన హృదయాలోచన ఎలా ఉంటది నరులది అని.
తెలుసు. అందుకనే నేను ఇకెప్పుడు ఇకెప్పుడు ఇక భూమి మీద ఎంత జలప్రళయాన్ని నేను రప్పించను.
అందుకని ఇంకా నేను ఈ తప్పు ఇంకా ఆ,
ఎందుకంటే మనుషులు హృదయం ఇకంతే,
రప్పించాను, ఇంత నశింపు కూడా చేయను. ఇంకా వీళ్ళు మారరు.
మరో అదే చెబుతున్నాడు దేవుడు.
ఉమ్,
ఇక మనుషుని హృదయాలు వచ్చిన బాల్యము నుండే చెడ్డదంట.
ఏం చెప్ పుట్టుకతో కాదు, బాల్యం నుండి
అందుకని ఇంక నేనెప్పుడు నేనెప్పుడు అందుకని నేను ఇప్పుడు చేసిన ప్రకారము ఇకను సమస్త జీవులను సంహరింపను, ఇక ఎప్పుడు సంహరించను, ఇక ఎప్పుడు ఇలా చేయను, ఇక భూమి మీదకి ఇలాంటి నాశనం నేను రానీను అని వాగ్దానం చేశాడు నోవాహుతో.
రానివ్వను.
నోవాహుతో తన బిడ్డలతో. అయితే దేవుడు ఒక గుర్తిచ్చాడు అన్నమాట.
ఎంత గొప్ప తండ్రి.
ఏంటంటే మరియు దేవుడు నాకును నీకును మీతో కూడా నా సమస్త జీవరాశులకు మధ్య నేను తరతరములకు ఏర్పరచున్న నిబంధన గుర్తు ఇదే. ఆకాశంలో ఒక గుర్తు పెట్టాడు దేవుడు.
ఆ గుర్తేంటి?
ఆ గుర్తు ఏంటంటే మేఘములో నా ధనుస్సును ఉంచి తిని.
ఇంద్రధనుస్సు.
అంటే మనకి ఇప్పుడు వర్షం పడ్డప్పుడు ధనుస్సు కనపడిద్ది కదా, ఇంద్రధనుస్సు అంటారు. కానీ బైబిల్లో ఏముందంటే ధనుస్సు అని ఉంది.
అదేలే,
ఆ ధనుస్సును ఉంచాను. ఇక అది చూసినప్పుడు ఇంకా ఎప్పుడు నేను భూమిని
అదే ఇంకా పెద్ద వర్షం కానీ ఏదన్నా వచ్చేటప్పుడు అది మీకు చూపించానంటే ఇంకా ఆపేస్తున్నా, వర్షం అంతటితో ఆగిపోతుంది అని గుర్తు,
అవును ఇక ఇక అది మీకు గుర్తు. ఇక అంతవరకు నేను ఇంకెప్పుడు ఏమీ చేయను, నీ నీతో వాగ్దానం చేస్తున్నాను నోవాహు. ఇక మీరు నీ బిడ్డలు మీరు ఫలించి భూమిని నింపండి, అభివృద్ధి పొందండి.
అభివృద్ధి చెందండి.
అప్పటి నుండే నోవాహు కుమారులకి పిల్లలు పుట్టడం ఆరంభించారు.
ఓకే సిస్టర్, నోవహు గురించి చాలా బాగా చెప్పారు.